దోసపాడు దళితులకు అర్హులైన అన్సైన్డ్ దారులకు ఫ్యామిలీ సర్టిఫికెట్స్ మరియు చనిపోయిన వారికి మరణ ధృవీకరణ పత్రాలు వారి వారసులకు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ డిమాండ్ చేశారు. బుధవారం నాడు జిల్లా కలెక్టరేట్ వద్ద డిఆర్ఓ విశ్వేశ్వరరావుకి వ్యవసాయ కార్మిక సంఘం మరియు దోసపాడు భూ పోరాట కమిటీ ఆధ్వర్యంలో వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ దోసపాడులో దళితులు, పేదలు గత 2 సంవత్సరాల పైగా వారి యొక్క అసైన్డ్ సీలింగ్ భూములను పంచాలని, ఆక్రమించుకున్న అక్రమదారుల నుండి వారికి రక్షణ కల్పించాలని, భూములలో సాగుకు అవకాశం కల్పించాలని పోరాడుతున్న మండల రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. తాతలు తండ్రులు చనిపోతే వారికి వారసులుగా ఉన్న మాకు చనిపోయిన వారి మరణ ధృవీకరణ పత్రాలు, ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికెట్స్ ఇవ్వకుండా పేదలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేకసార్లు రెవెన్యూ శాఖ అధికారులు కార్యాలయం చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగి నేటికి సమస్య పరిష్కారం కాలేదని దుయ్యబట్టారు. ఎం దోసపాడు లాంటి గ్రామాలలో దళితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో జనవరి 15 నుండి జరిగే భూ పోరాటంలో అధికారులు, ప్రజాప్రతినిధులు రాబోయే కాలంలో జరిగే పరిణామాలకు ప్రభుత్వం బాధ్యత వహిస్తుందని హెచ్చరించారు. అనంతరం డిఆర్ఓ విశ్వేశ్వరరావు మాట్లాడుతూ ఈ సమస్య మండలం తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్తానని, వారి చేత పని జరిగేలా మీకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు అంతగాని ఆనందరావు, డి నాగేంద్రతో పాటు నాయకులు రాజు, భూషణం, లక్ష్మి, మాణిక్యం, లక్ష్మీ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు దెందులూరు మండలం దోసపాడు పేదల యొక్క భూముల సమస్యల మీద జిల్లా డిఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ప్రధానంగా పేదలు 2 ఏళ్ల నుంచి పట్టుదలతో మొక్కుబోని దీక్షతో వాళ్ళ భూములు ఎస్ఐండ్ సీలింగ్ భూములు పంచాలని పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో భాగంగానే జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో ఆర్డర్ ఇచ్చారు, వీళ్ళకి స్టేటస్ కో ఇచ్చారు. అదే సందర్భంలో కామన్ ఆర్డర్ కాపీని కూడా విడుదల చేశారు. ఆ కామన్ ఆర్డర్ కాపీలో ఎవరైతే ఎస్ఐన్ దారులు ఉన్నారో వాళ్ళకి ఈ భూములు అప్పచెప్పాలని ప్రభుత్వం నుంచి జీవోలు వచ్చాయి, ఆర్డర్ వచ్చింది. కానీ ఆ జీవోలు ఆర్డర్లు మాత్రానికి ఇక్కడున్న రెవెన్యూ శాఖ అధికారులు పరిష్కారం చేయట్లేదు. ఇంతవరకు భూములు వాళ్ళకి పంపిణీ చేయలేదు. కాబట్టి వ్యవసాయ కార్మిక సంఘంగా మేము అడుగుతున్నది, ప్రజలు కోరుకుంటుంది, ఎవరైతే అసలైన ఎస్ఐన్ దారులు ఉన్నారో వాళ్ళకి వెంటనే ఆ భూములు అప్పచెప్పి వాళ్ళ సాగుకు అవకాశం కల్పించాలని మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు ఎవరైతే ఎస్ఐన్ దారులు ఉన్నారో వాళ్ళని వారసులుగా గుర్తించాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు దోసపాడులో ఉన్న పేదలు, దళితులు వాళ్ళ వారసులుగా చెందాలంటే వాళ్ళకి ఫ్యామిలీ సర్టిఫికేట్లు, అలాగే వాళ్ళ తాత తండ్రులు మరణించిన వాళ్ళకి మరణ ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఇది పదే పదే అధికారుల దృష్టిలో పెట్టిన మండల స్థాయి అధికారులు పట్టించుకోకపోవడంతో మరలా ఈరోజు జిల్లా డిఆర్ఓ గారికి మేము వినతి పత్రం ఇచ్చి మా సమస్య పరిష్కరించాలని మేము కోరాం. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. ఆ పత్రాలు ఇప్పించే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో ఆ అధికారుల కార్యాలయాల దగ్గరే మేము ఆందోళన పోరాటానికి సిద్ధమవుతాం.
ఏదైతే జనవరి 15 వరకు మేము వెయిట్ చేస్తాం. జనవరి 15 తర్వాత నుంచి భూముల్లోకి వెళ్ళి మేము సాగు చేయడానికి సిద్ధపడుతున్నాం. కాబట్టి ఈ లోపులో మాకు రావాల్సిన పట్టాలు, పాస్బుక్లు, అదే సందర్భంలో ఫ్యామిలీ సర్టిఫికేట్లు, మరణ ధృవీకరణ పత్రాలు ఇవ్వకని పక్షంలో రేపు జనవరి 15 తర్వాత ప్రభుత్వానికి, అధికారులకి అల్టిమేట్ జారీ చేస్తున్నాం. రేపు జనవరి 16వ తారీఖు నుంచి భూముల్లో సాగు చేస్తాం, చేపల చెరువుల్లో మేము పంట వేస్తాం. ఈ పంట వేసే సందర్భంలో వచ్చే పరిణామాలకి ప్రభుత్వం, జిల్లా అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుంది అనేది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, అధికారులకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.